శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. డెబ్బై ఏడు అదృష్ట సంఖ్య కలిగిన వారి యొక్క జీవిత విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ డెబ్బై ఏడు సంఖ్య అనేటువంటిది మానవాతీతమైనటువంటి శక్తి కలిగినటువంటి సంఖ్య. ఒక ఏడునే అద్భుత శక్తిగా సంఖ్యాశాస్త్రం చెప్తుంది. అటువంటిది రెండు ఏళ్ళు డెబ్బై ఏడు ఉంది. అందువలన మరింత బలోపేతమైనటువంటి సంఖ్య, గంభీరమైనటువంటి రూపం, కీర్తి ప్రతిష్టలు, ప్రయాణం, దైవ సంబంధమైనటువంటి జీవితం మొదలైనటువంటివి వీరికి లభిస్తాయి. వీరికి ఉండేటువంటి గంభీరమైనటువంటి తేజస్సు కలిగినటువంటి రూపంతో అద్భుతమైనటువంటి విజయాల్ని, సవా జయాల్ని, అధికారాన్ని కూడా పొందగలిగేటువంటి వ్యక్తులుగా ఉంటారు. అలాగే సమాజంలో తిరుగులేని వ్యక్తులుగా వీరు గుర్తింపు పొందుతారు. శ్రీమాత్రే నమః.